ఒక పర్వతాన్ని చూసినప్పుడు మనకేమనిపిస్తుంది? ఎంత గంభీరంగా, స్థిరంగా, ఎన్ని గాలివానలొచ్చినా కదలకుండా నిలబడి ఉంది అనిపిస్తుంది. ఆ పర్వతం లాంటి సహనం, ఒక కొండంత పట్టుదల, సముద్రమంత లోతైన బాధ్యతాభావం కలిగిన మకర రాశి వారి కోసమే ఈ ప్రత్యేకమైన వీడియో. మీరు మీ బాధను, మీ కష్టాన్ని ఎవరికి చెప్పుకోరు. లోపల మీరు ఎంత మదన పడుతున్నా పైకి మాత్రం ఒక చిరునవ్వుతో గంభీరంగా కనిపిస్తారు. మీ జీవితమే ఒక పోరాటం. మీరు సుఖపడటానికి పుట్టలేదు, పది మందికి ఆసరాగా నిలబడటానికి, మీ కుటుంబాన్ని నిలబెట్టడానికి పుట్టారు. మీది కర్మయోగం, అంటే ఫలాపేక్ష లేకుండా కష్టపడటమే మీకు తెలుసు. అయితే ఇలా కష్టపడుతూ అన్నీ భరిస్తూ ఉన్న మీ జీవితంలో మీరు ఊహించని ఒక అద్భుతమైన అతిపెద్ద శుభ పరిణామం జరగబోతుంది. మిమ్మల్ని ఇన్నాళ్ళు కఠినంగా పరీక్షించిన ఆ న్యాయాధిపతి, మీ రాశికి అధిపతి అయిన ఆ శని భగవానుడే మీ తలరాతను తిరగరాయడానికి సంకల్పించాడు. ఆయన పరీక్ష ముగిసింది. ఇక మీకు పట్టాభిషేకం చేయాల్సిన సమయం వచ్చింది. ఈ విశ్వంలో ఏది యాదృచ్ఛికంగా జరగదు. మన జీవితంలో జరిగే ప్రతి సంఘటన వెనుక, మనం అనుభవించే ప్రతి కష్టం వెనుక ఒక లెక్క ఉంటుంది. అదే కర్మ సిద్ధాంతం. ఆ కర్మకు అధిపతి, ఆ కర్మ ఫలాలను ఇచ్చేవాడు శనిదేవుడు. ఆయన మనకు శత్రువు కాదు, ఆయన మన ఒక కఠినమైన గురువు. మనలోని చెడును, అహంకారాన్ని, మన పాత జన్మల పాపాలను కాల్చి బూడిద చేసి మనల్ని బంగారంలా మెరిపించే వరకు ఆయన మనల్ని వదిలిపెట్టడు. మకర రాశిలో పుట్టిన మీరు ఇప్పటికే ఆ నిప్పుల మీద నడిచారు. ఆ మీ సహనాన్ని ఆయన పరీక్షించాడు. మీ నిజాయితీని ఆయన లెక్క చేశాడు. మీరు అన్ని పరీక్షల్లో నెగ్గారు. అందుకే ఇక మీకు ఏ ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని ఇలా ఏ పేరుతో మిమ్మల్ని పీడించినా ఆ దుష్ట ప్రభావాలన్నీ తొలగిపోయే సమయం ఆసన్నమైంది. ఆ శనిదేవుడే మీకు రాజయోగాన్ని ప్రసాదించడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు నేను చెప్పబోయే మాటలను మీ జీవితాంతం పోల్చుకుంటూ చాలా జాగ్రత్తగా మనసు పెట్టి వినండి. ముందుగా మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత bhakthi samacharam కోసం మా bhakthi samacharam channel ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీ రాశి చిహ్నం మకరం, అంటే సగం మేక, సగం మొసలి. దీనికి ఒక అద్భుతమైన అర్థముంది. మేక కొండలను, పర్వతాలను ఎంత ఎత్తుకైనా ఎక్కగలదు. ఇది మీ పట్టుదలకు, మీ అంతులేని ఆశయానికి సంకేతం. మీరు ఎంత కష్టమైన లక్ష్యాన్నైనా చేరుకోగలరు. ఇక నీటిలో ఉండే మొసలి తన లక్ష్యం కోసం ఓపికగా గంటల తరబడి కదలకుండా ఎదురుచూస్తుంది. ఇది మీ సహనానికి, మీ లోతైన ఆలోచనలకు నిదర్శనం. మీకు అధిపతి శని, అందుకే మీలో క్రమశిక్షణ ఎక్కువ. మీరు ఒక పని మొదలు పెడితే అది పూర్తయ్యే వరకు నిద్రపోరు. మాట ఇస్తే తప్పరు, బాధ్యత తీసుకుంటే వదలరు. మీ కుటుంబం కోసం, మీరు ప్రేమించే వారి కోసం మీ సుఖాలను, సంతోషాలను త్యాగం చేస్తారు. మీరు వంద రూపాయలు సంపాదిస్తే అందులో తొంభై రూపాయలు మీ కుటుంబం కోసమే ఖర్చు పెడతారు. మీ సొంత అవసరాలను ఎప్పుడూ వాయిదా వేసుకుంటారు.
కాని గడిచిన కొన్ని సంవత్సరాలు, బహుశా కొందరికి ఏడు సంవత్సరాలు, కొందరికి పది సంవత్సరాలుగా మీ పరిస్థితి ఎలా ఉంది? మీ జీవితం ఒక అడుగు ముందుకు, నాలుగు అడుగులు వెనక్కి అన్నట్టుగా సాగింది. నేను ఇప్పుడు చెప్పబోయే విషయాలు మీ జీవితంలో జరిగి ఉంటే ఖచ్చితంగా మీ పరీక్ష పూర్తయినట్టే. వృత్తిలో గుర్తింపు లేకపోవడం. ఆఫీసులో మీకన్నా తక్కువ పనిచేసే వారికి, మీకన్నా తక్కువ తెలివితేటలు ఉన్నవారికి ప్రమోషన్లు వచ్చి ఉంటాయి. మీ పై అధికారులు మీ శ్రమను గుర్తించకపోగా మీరేదో తప్పు చేసినట్టు మీపై నిందలు మోపి ఉంటారు. మీరు చేసిన పనికి పేరు వేరొకరికి దక్కి ఉంటుంది. ఇంత కష్టపడుతున్నా నాకు గుర్తింపు లేదే అని మీరు కుమిలిపోయి ఉంటారు. కొందరికి ఉన్న ఉద్యోగం కూడా పోయి కొత్త ఉద్యోగం కోసం చెప్పులు కరిగేలా తిరిగి ఉంటారు. వ్యాపారంలో చివరి నిమిషంలో అడ్డంకులు. వ్యాపారం చేసే మకర రాశివారికి అంతా సవ్యంగా సాగుతోంది, ఇక లాభం చేతికి వస్తుంది అనుకునే చివరి నిమిషంలో ఏదో ఒక పెద్ద అడ్డంకి వచ్చి ఆగిపోయి ఉంటుంది. రావాల్సిన డబ్బులు సమయానికి రాక మీరు అప్పుల పాలై ఉంటారు. భాగస్వాములు మోసం చేసి ఉండవచ్చు. పెట్టిన పెట్టుబడి కూడా రాక తీవ్రమైన నష్టాలను చవిచూసి ఉంటారు. ఆర్థిక స్థిరత్వం లేకపోవడం. డబ్బు మీ చేతిలో నిలబడదు. అది వచ్చిన దారినే ఏదో ఒక అనవసరపు ఖర్చు రూపంలో వెళ్ళిపోతుంది. ముఖ్యంగా హాస్పిటల్ ఖర్చులు, ఇంటి మరమ్మతులు, పిల్లల చదువులు, శుభకార్యాలు, ఇలా మీ సొంతానికి కాకుండా ఇతరుల బాధ్యతల కోసమే మీ డబ్బంతా కరిగిపోయి ఉంటుంది. చేసిన అప్పులు తీర్చలేక, కొత్త అప్పులు పుట్టక నరకం అనుభవించి ఉంటారు. బంధువుల నుండి మోసాలు, అవమానాలు. ఇదే మీ జీవితంలో అతి పెద్ద బాధ. మీరు ఎవరినైతే మీ ప్రాణం కంటే ఎక్కువగా నమ్మి మీ కాళ్లమీద నిలబెట్టారో వారే మీ వెనుక గోతులు తీసి ఉంటారు. మీ సొంత అన్నదమ్ములు, అక్క చెల్లెళ్లు కూడా మీ ఆస్తిలో మీకు వాటా ఇవ్వకుండా మిమ్మల్ని దూరం పెట్టి ఉండవచ్చు. మీరు డబ్బు ఇచ్చి సహాయం చేసిన స్నేహితులే ఇప్పుడు మిమ్మల్ని చూడగానే ముఖం తిప్పుకుంటున్నారు. మీ మంచితనాన్ని చేతగానితనంగా లెక్కగట్టి మిమ్మల్ని పదే పదే అవమానించి ఉంటారు. ఆరోగ్య సమస్యలు మరియు ఒంటరితనం. శని ప్రభావం వల్ల దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు, ముఖ్యంగా కీళ్ల నొప్పులు, మోకాళ్ల నొప్పులు, దంత సమస్యలు, గ్యాస్ ట్రబుల్ మరియు తెలియని మానసిక ఆందోళన, డిప్రెషన్ మిమ్మల్ని పట్టిపీడించి ఉంటాయి. అన్నిటికన్నా ముఖ్యంగా మీ చుట్టూ వంద మంది ఉన్నా నాకు తోడు ఎవరూ లేరు అనే భయంకరమైన ఒంటరితనాన్ని మీరు అనుభవించి ఉంటారు. మీ బాధను పంచుకోవడానికి కూడా ఒక్కరూ లేక ఎన్నో రాత్రులు దిండును పట్టుకుని ఏడ్చి ఉంటారు. ఈ కష్టాలన్నీ దేవుడు మిమ్మల్ని శిక్షించడానికి ఇవ్వలేదు. ఇది శనిదేవుడు పెట్టిన అగ్ని పరీక్ష.
ఒక వజ్రాన్ని గుర్తించడానికి ముందు దాన్ని సానబెట్టాలి. ఒక బంగారాన్ని శుద్ధి చేయడానికి ముందు దాన్ని నిప్పులో కాల్చాలి. అలాగే మీలో ఉన్న కల్మషాన్ని, మీ పాత కర్మలను, మీ చుట్టూ ఉన్న చెడ్డ మనుషులను కాల్చి బూడిద చేయడానికే శనిదేవుడు ఇన్ని కష్టాలను ఇచ్చాడు. ఈ కష్టాల ద్వారా ఆయన మీకు ఏమి నేర్పించాడో తెలుసా? ఏ ఎవరిని గుడ్డిగా నమ్మకూడదో నేర్పించాడు. రెండు, డబ్బు విలువ తెలిసేలా చేశాడు. మూడు, ఎవరు మీ సొంత మనుషులో ఎవరు నాటకమాడుతున్నారో ముసగులు తీసి చూపించాడు. నాలుగు, మిమ్మల్ని ఎవరిపైనా ఆధారపడకుండా మీ సొంత కాళ్లపై నిలబడే ఒక ఉక్కు మనిషిలా తయారుచేశాడు. మీరు ఈ పరీక్షలో పూర్తిగా ఉత్తీర్ణులయ్యారు. అందుకే ఆ న్యాయమూర్తి ఇప్పుడు తీర్పు చెప్పబోతున్నాడు. ఆ తీర్పు మీకు రాజయోగం. శనిదేవుడి అనుగ్రహం మొదలైందని చెప్పే శుభ సంకేతాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఆ భగవంతుడి దయ మీపై ప్రసరించడం మొదలైందని చెప్పడానికి మీ జీవితంలో కొన్ని మార్పులు జరగడం మొదలవుతాయి. ఈ సంకేతాలను జాగ్రత్తగా గమనించండి. మానసిక ప్రశాంతత మరియు నిర్లిప్తత. ఇన్నాళ్లు మిమ్మల్ని వేధించిన ఆందోళన, భయం, టెన్షన్ నెమ్మదిగా మాయమవుతాయి. మిమ్మల్ని ఎవరైనా అవమానించినా, మోసం చేసినా ఇంతకు ముందులాగా మీరు కుంగిపోరు. సరే, నా కర్మ పోయింది అనే ఒక రకమైన నిర్లిప్త భావన, తెలియని ప్రశాంతత మీ మనస్సును ఆవరిస్తుంది. ఇది మీలో దైవత్వం పెరుగుతోందనడానికి మొదటి సంకేతం. పూర్వీకుల ఆశీస్సులు. మీకు నిద్రలో భయంకరమైన కలలు తగ్గిపోయి ప్రశాంతమైన కలలు వస్తాయి. ముఖ్యంగా చనిపోయిన మీ తాతలు, ముత్తాతలు కలలో కనిపించి మిమ్మల్ని ఆశీర్వదించడం లేదా మీకు ఏదైనా పండు ఇవ్వడం వంటివి జరుగుతాయి. ఇది పితృదోషాలు తొలగిపోయి వారి ఆశీస్సులు మీకు దొరుకుతున్నాయని అర్థం. కాకులు మరియు నల్ల కుక్కల ద్వారా సంకేతాలు. శనిదేవుడి వాహనం కాకి. మీరు ఉదయాన్నే బయటకు వెళ్ళినప్పుడు కాకులు మీ ఇంటిపై శుభసూచకంగా అరవడం లేదా మీరు ఆహారం పెట్టినప్పుడు భయం లేకుండా వచ్చి తినడం జరుగుతుంది. నల్ల కుక్కలు మీ దగ్గరకు ప్రేమగా వస్తాయి. వాటికి ఆహారం పెట్టాలని కోరిక మీకు కలుగుతుంది. ఇది సాక్షాత్తు శనిదేవుడు మీ సేవను అంగీకరిస్తున్నాడని చెప్పే సూచన. పూర్వీకుల ఆశీస్సులను అందుకోండి. మీరు ఎంత పూజలు చేసినా మీ తల్లిదండ్రులను బాధపెడితే ఆ పూజలకు ఫలితం ఉండదు. కాబట్టి మీ తల్లిదండ్రులను, మీ ఇంట్లోని పెద్దవారిని గౌరవించండి. వీలైతే ప్రతిరోజూ వారి పాదాలకు నమస్కరించండి. ఇది అన్ని దోషాలను పోగొడుతుంది. కాకులు మరియు నల్ల కుక్కల ద్వారా సంకేతాలు. శనిదేవుడి వాహనం కాకి. మీరు ఉదయాన్నే బయటకు వెళ్ళినప్పుడు కాకులు మీ ఇంటిపై శుభసూచకంగా అరవడం లేదా మీరు ఆహారం పెట్టినప్పుడు భయం లేకుండా వచ్చి తినడం జరుగుతుంది. నల్ల కుక్కలు మీ దగ్గరకు ప్రేమగా వస్తాయి. వాటికి ఆహారం పెట్టాలనే కోరిక మీకు కలుగుతుంది. ఇది సాక్షాత్తు శనిదేవుడు మీ సేవను అంగీకరిస్తున్నాడని చెప్పే సూచన. ఊహించని వ్యక్తుల నుండి సహాయం. మీరు ఏమాత్రం ఊహించని వ్యక్తుల నుండి, మీరు ఎప్పుడో మర్చిపోయినా పాత స్నేహితుల నుండి మీకు సహాయమందుతుంది.
ఆగిపోయిన పనులు మళ్లీ మొదలవడానికి ఎవరో ఒకరు దారి చూపిస్తారు. ఇది దేవుడే ఆ వ్యక్తుల రూపంలో వచ్చి మీకు సహాయం చేస్తున్నాడని అర్థం. శివాలయ లేదా హనుమాన్ దర్శన భాగ్యం. మీకు తెలియకుండానే మీ మనస్సు శివాలయానికి, హనుమంతుడి గుడికి లేదా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్లాలని తపిస్తుంది. మీరు అనుకోకుండా పుణ్యక్షేత్రాలను దర్శించుకుంటారు. గుడిలో మీకు దేవుడి విగ్రహంపై పెట్టిన పువ్వు లేదా అక్షతలు ప్రసాదంగా లభిస్తాయి. ఇది దైవానుగ్రహం మీకు పరిపూర్ణంగా ఉందని చెప్పే తిరుగులేని సంకేతం. శుభ్రతపై ఆసక్తి పెరగడం. శనిదేవుడికి శుభ్రత అంటే చాలా ఇష్టం. ఉన్నట్టుండి మీ ఇల్లు శుభ్రం చేసుకోవాలని, పాత చిరిగిన బట్టలను, పనికిరాని వస్తువులను ఇంట్లో నుంచి బయటకు పడేయాలని మీకు అనిపిస్తుంది. మీ ఇల్లు ఎంత శుభ్రంగా మారితే మీ జీవితంలోకి అదృష్టం అంత త్వరగా వస్తుంది. ఈ సంకేతాలలో ఏవి కనిపించినా మీ కష్టాలన్నీ తీరిపోయినట్టే. ఆ శని భగవానుడు మీ ఇంటి తలుపు తట్టబోతున్నాడని సంతోషించండి. మీ తలరాతను మార్చే ఐదు అద్భుతమైన నియమాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఆ శనిదేవుడి పూర్తి అనుగ్రహాన్ని పొంది ఆయన ఇవ్వబోయే రాజయోగాన్ని అందుకోవడానికి మీరు కేవలం ఐదు చిన్న నియమాలను పాటించాలి. ఇవి మీ జీవితాన్ని బంగారు బాటగా మారుస్తాయి. శనివారం రోజు హనుమాన్ చాలీసా. శనిదేవుడికి అత్యంత ప్రియమైన భక్తుడు హనుమంతుడు. హనుమంతుని బంటును నేను అని చెప్పిన వారిని శనిదేవుడు ఎప్పుడూ ఇబ్బంది పెట్టడు. కాబట్టి ప్రతి శనివారం సాయంత్రం స్నానం చేసి ఇంట్లోని దేవుడి ముందు లేదా హనుమాన్ ఆలయంలో దీపం వెలిగించి ఒక్కసారైనా హనుమాన్ చాలీసా పారాయణం చెయ్యండి. ఇది మీ చుట్టూ ఒక రక్షణ కవచంలా ఏర్పడి మిమ్మల్ని అన్ని రకాల చెడు శక్తుల నుండి, కష్టాల నుండి కాపాడుతుంది. కౌశాలము మరియు దీపారాధన. ప్రతి శనివారం మీ దగ్గరలో ఉన్న రావి చెట్టు దగ్గరకు లేదా నవగ్రహాలు ఉన్న గుడికి వెళ్ళండి. శని విగ్రహానికి నువ్వుల నూనెతో అభిషేకం చేయించండి. అది కుదరని పక్షంలో శనిదేవుడి ముందు నువ్వుల నూనెతో దీపం వెలిగించి ఓం శం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఇది మీ కర్మలను కాల్చివేసి శనిదేవుడిని శాంతింపజేస్తుంది. మూగజీవాలకు మరియు పేదవారికి సేవ. శనిదేవుడు పేదవారికి, అణగారిన వర్గాలకు, మూగజీవాలకు ప్రతినిధి. మీరు ఆయనను సంతోషపెట్టాలంటే మీ శక్తి కొద్దీ ప్రతి శనివారం పేదవారికి అన్నదానం చెయ్యండి. ముఖ్యంగా నల్లని వస్తువులు అంటే నల్లని దుప్పటి, నల్ల నువ్వులు, చెప్పులు, ఇనుము వంటివి దానం చేయడం వల్ల అపారమైన పుణ్యం లభిస్తుంది. అలాగే కాకులకు అన్నం పెట్టడం, నల్ల కుక్కలకు ఆహారం అందించడం మీ విధిగా చేసుకోండి. తల్లిదండ్రులను మరియు పెద్దలను గౌరవించడం. శనిదేవుడు న్యాయాన్ని, ధర్మాన్ని సూచిస్తాడు. మన ధర్మంలో తల్లిదండ్రులను, గురువులను, పెద్దలను గౌరవించడం మొదటి విధి. మీరు ఎంత పూజలు చేసినా మీ తల్లిదండ్రులను బాధపెడితే ఆ పూజలకు ఫలితం ఉండదు.
కాబట్టి మీ తల్లిదండ్రులను, మీ ఇంట్లోని పెద్దవారిని గౌరవించండి. వీలైతే ప్రతిరోజూ వారి పాదాలకు నమస్కరించండి. ఇది అన్ని దోషాలను పోగొడుతుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆరాధన. శనిదేవుడి బాధల నుండి విముక్తి కలిగించే ఏకైక దైవం ఆ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వరస్వామి. తిరుమలకొండ శనిదోష నివారణకు అత్యంత శక్తివంతమైన క్షేత్రం. మీరు ప్రతిరోజూ ఓం నమో వెంకటేశాయ అని జపించండి. ప్రతి శనివారం స్వామివారికి తులసిమాల సమర్పించి ప్రార్థించండి. ఆ గోవిందుడిని పట్టుకుంటే ఈ శనిదేవుడే మీకు దాసుడై మీకు సేవ చేస్తాడు. ఈ ఐదు నియమాలను డబ్బుతో సంబంధం లేకుండా కేవలం భక్తితో, నమ్మకంతో ఆచరించండి. మీ జీవితం ఎలా మారుతుందో మీరే స్వయంగా చూస్తారు. మకర రాశి మిత్రులారా, ఇన్నాళ్ళు మీరు పడిన కష్టం ఒక ఎత్తు, ఇకపై మీరు పొందబోయే సుఖం, గౌరవం మరొక ఎత్తు. మీ రాజయోగం ప్రారంభం కాబోతోంది. వృత్తి మరియు వ్యాపారంలో అగ్రస్థానం. మీరు ఇకపై సాధారణ ఉద్యోగిగా ఉండరు. మీ తెలివితేటలకు, మీ కష్టానికి తగిన గుర్తింపు లభించి మీరు ఒక ఉన్నత అధికారిగా మారబోతున్నారు. సమాజంలో పెద్ద పెద్ద వ్యక్తులతో మీకు పరిచయాలు ఏర్పడతాయి. సొంత వ్యాపారం చేసేవారు ఊహించని శిఖరాలకు చేరుకుంటారు. పట్టిందల్లా బంగారమవుతుంది. మీ వ్యాపారం విస్తరించి పది మందికి మీరే ఉపాధి కల్పించే స్థాయికి వెళతారు. అఖండమైన ధన సంపద మరియు ఆస్తి. శనిదేవుడిచ్చే సంపద లాటరీలా ఒక్కరోజులో రాదు, కాని అది గంగలా ప్రవహించి సముద్రంలా స్థిరంగా ఉంటుంది. మీ పాత అప్పులన్నీ అద్భుతంగా తీరిపోతాయి. ధనం మీ చేతిలో స్థిరంగా నిలుస్తుంది. మీరు కనీసం రెండు నుండి మూడు రకాల ఆస్తులను కొనుగోలు చేస్తారు. మీ కలల ఇంటిని, మీకిష్టమైన వాహనాన్ని సొంతం చేసుకుంటారు. డబ్బు కోసం మీరు ఎవరి ముందు తలవంచాల్సిన అవసరం ఇకపై ఉండదు. కుటుంబంలో మరియు సమాజంలో గౌరవం. ఇదే మీకు లభించబోయే అతిపెద్ద వరం. ఇన్నాళ్ళు మిమ్మల్ని అవమానించిన బంధువులే మీ దగ్గరకు సలహా కోసం వస్తారు. మిమ్మల్ని లెక్కచెయ్యని వారే మిమ్మల్ని చూసి లేచి నిలబడతారు. మీ మాటకు తిరుగులేని విలువ, గౌరవం లభిస్తుంది. మీరు మీ కుటుంబానికి పెద్ద దిక్కు అవుతారు. మీ ఇంట్లో శుభకార్యాలు నిరాటంకంగా జరుగుతాయి. మీ పిల్లలు ప్రయోజకులై మీ పేరు నిలబెడతారు. పరిపూర్ణ ఆరోగ్యం మరియు మానసిక బలం. మీ దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. సరియైన వైద్యం అంది మీరు సంపూర్ణ ఆరోగ్యవంతులుగా మారుతారు. అన్నిటికన్నా ముఖ్యంగా మీ మనస్సు ఒక ఉక్కు గోడలా తయారవుతుంది. అనవసరమైన భయాలు, ఆందోళనలు మాయమై అద్భుతమైన మానసిక ధైర్యం, ప్రశాంతత మీకు లభిస్తాయి. రాత్రి పడుకోగానే హాయిగా నిద్రపడుతుంది. మకర రాశి వారలారా, మీ పోరాటం ముగిసింది. మీ కన్నీటి రోజులు గడిచిపోయాయి. మిమ్మల్ని పరీక్షించిన ఆ శనిదేవుడే ఇప్పుడు మీకు పట్టం కట్టడానికి వస్తున్నాడు. గతాన్ని మర్చిపోండి. మిమ్మల్ని మోసం చేసిన వారిని క్షమించి వదిలేయండి. ఒక కొత్త ఉజ్వలమైన భవిష్యత్తు మీకోసం ఎదురుచూస్తోంది. మీరు పడిన ప్రతి కష్టానికి, ఓర్చుకున్న ప్రతి అవమానానికి వంద రెట్లు ఎక్కువగా మీరు సుఖాన్ని, గౌరవాన్ని పొందబోతున్నారు. మీకు, మీ కుటుంబ సభ్యులకు ఆ శని భగవానుడి ఆశీస్సులు, ఆ శ్రీనివాసుడి కరుణాకటాక్షాలు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ఓం నమో వెంకటేశాయ. ఓం శం శనేశ్చరాయ నమః. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చెయ్యండి, మీ మకరరాశి మిత్రులతో షేర్ చెయ్యండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక జ్యోతిష్య విశ్లేషణల కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో నేరుగా మీ వద్దకు చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.